ఈ వీడియోలో మనము గ్రంథకర్తలు, ఆ గ్రంథాన్ని రచించిన వాళ్ళ పేర్లు పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా చరకుడు చరక సంహిత అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. ఆర్యభట్ట ఆర్యభట్టీయం, సూర్య సిద్ధాంతాలను రచించారు. బాబరు బాబరునామా అనే గ్రంథాన్ని రచించారు. అబుల్ ఫజల్ అక్బర్నామా, ఐని అక్బర్ రచనలు అయితే చేశారండి. బాణుడు హర్షచరిత, కాదంబరి అనే రచనలు అయితే చేశారు. చాంద్ బర్దాయ్ పృథ్వీరాజ్ రాసో అనే గ్రంథాన్ని రచించారు. నన్నయ్య భట్టుడు కుమార సంభవం అనే రచన చేశారండి. గోనా బుద్ధారెడ్డి రంగనాథ రామాయణాన్ని రచించారు. వరాహమిహిరుడు బృహత్ సంహిత, పంచసిద్ధాంతిక వీటిని రచించారు. బిల్హణుడు విక్రమాంక దేవచరిత్రను రచించారు. కల్హణుడు అంటే రాజతరంగిణి, రాజతరంగిణి అంటే కాశ్మీర్ దేశ చరిత్ర రాజతరంగిణిని రచించింది కల్హణుడు. భాస్కరాచార్యుడు సిద్ధాంత శిరోమణి, లీలావతి గణితాన్ని రచించారు. అశ్వఘోషుడు, ఈ అశ్వఘోషుడు బుద్ధ చరిత్ర, సౌందర్య నందనము వీటిని రచించడం జరిగింది. భారవి రచించింది కిరాతార్జునీయం. అదే బాణుడు రచించినవైతే స్వప్నవాసవ దత్తం, చారుదత్తం ఈ రచనలు అయితే చేయడం జరిగింది. గంగాదేవి మధురా విజయం ఈ రచన అయితే చేయడం జరిగిందండి. గంగాదేవి మధురా విజయము. జయదేవుడు రచించింది గీత గోవిందం. మరి కేతన రచించింది దశకుమార చరిత్ర. విష్ణు శర్మ రచించింది సంస్కృతంలో పంచతంత్రాన్ని. దాబగుంట నారాయణ కవి తెలుగులో ఈ పంచతంత్రాన్ని రచించారు. అమోఘవర్షుడు రచించింది కవిరాజ మార్గము. అదే విశాఖదత్తుడు రచించింది ముద్ర రాక్షసం. విశాఖదత్తుడు ముద్ర రాక్షసం. హలుడు రచించింది గాథా సప్తశతి. శర్వవర్మ రచించింది స్వాతంత్ర వ్యాకరణం. జాయప సేనాని రచించింది నృత్యరత్నావళి, గీతరత్నావళి. పాల్కురికి సోమనాథుడు బసవపురాణాన్ని అదేవిధంగా పండితారాధ్య చరిత్రని రచించారు. పావులూరి మల్లన రచించింది గణిత శాస్త్ర సంగ్రహం. కోరవి గోపరాజు రచించింది సింహాసన ద్వాత్రింశిక. చివరిగా గోనా బుద్ధారెడ్డి రచించింది రంగనాథ రామాయణాన్ని. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి.